బాలయ్య నటనపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి చాలా చాలా యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియా వేదికగా. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి హీరో సినిమాలు కూడా చూడడానికి చాలా ఇష్టపడతారు స్నేహారెడ్డి. ఏ హీరో సినిమా అయినా సరే ఖచ్చితంగా ఐమాక్స్కి వెళ్ళి సినిమా చూస్తూనే ఉంటారట. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి బాలయ్య గారి అఖండ 2 సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. నిజంగా బాలయ్య గారి నటన చాలా చాలా అద్భుతంగా ఉంది. అఖండ 2 సెన్సేషనల్ అని చెప్పాలి. అయితే ఆ సినిమాపై మరి ప్రేక్షకులు, అభిమానులు ఎగబడి ఎగబడి మరీ చూస్తున్నారు. ఇక ప్రేక్షకులు, అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా ఆ సినిమాకు మరీ ఎగబడి వెళ్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి స్నేహారెడ్డి కూడా, అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి కూడా ఆ సినిమా వైపు మొగ్గు చూపినట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా బాలయ్య గారి సినిమాలు ఖచ్చితంగా చూడాలి అని చెప్పి ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ప్రతిసారి బాలయ్య గారి సినిమా రిలీజ్ అయిన వెంటనే ఖచ్చితంగా వెళ్తుందట. అఖండ 2 కూడా అలానే వెళ్ళి మరి బాలయ్య గారి నటన చూసి సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా బాలయ్య గారి నటన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం మారలేదు. ఎలాంటి డైలాగ్ అయినా, ఎలాంటి డ్యాన్స్ అయినా సరే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇంత ఏజ్ వచ్చినప్పుడు కూడా ఇలా చేస్తున్నారంటే నేనైతే నమ్మలేకపోతున్నాను. అఖండ 2 రీసెంట్గా చూశాను, చాలా అద్భుతంగా ఉంది. అందులో నటన కూడా చాలా సూపర్గా నచ్చింది నాకు అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.